వేటకు వచ్చినామండి. వేటకు వస్తే ఇక్కడ చాలా చేపలు కనిపించినామండి. ఈ చేపలు ఒక్కొక్కసారి లేస్తుంది, ఇంకోసారి చేపలు కిందకి వెళ్ళిపోతున్నామండి. ఈ చేపలు మాకు దొరకాలంటే చాలా కష్టం అయిపోతుందండి. ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నది కదా డింగి, ఆ డింగి దగ్గరికి మేము బోట్ పట్టుకుని వెళ్తామండి. ఆ డింగి సాయంతోనే మేము వల కొడుతుంటామండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే అండి ఈ జర్నీ. వల కొట్టేటప్పుడు బెమేకి ఏదైనా తగిలి కూడా వల చిరిగిపోయే ఛాన్సులు ఉన్నాయండి. చిరిగిపోతే మాత్రం వలలు చిరిగిపోద్దండి. వల మాత్రం అయిపోయిందండి. ఇంతగా వల మిగిలిపోయింది. వల మిగిలిపోతే మేము వలల్లా మేము సముద్రంలో వేసినాము. వలల్లో వేసి మరి బోట్లోకి నీట్గా లాక్కుంటాము. లాస్ట్ అయిపోయింది కదా బోట్ కడగడానికి అయినా సరే రెండు పాటలు వల ఉండిపోయిందండి. వల ఉండిపోతే మేము వలల్లా నీటిలో వేసేస్తామండి. నీటిలో వేసేసి కూపి పట్టుకుంటామండి. కూపి బోట్లో ఉంచుకుంటామండి. లాస్ట్కి కదా ఇది, బోట్లో ఉంచుకుంటామండి. చూడండి ఫ్రెండ్స్, అందరూ వాళ్ళు మొత్తము వేసేస్తామండి నీటిలో. నీటిలో వేసేస్తే వల నీట్గా వస్తుందండి. వల నీట్గా వస్తే మాకు లాగడానికి కూడా చాలా బాగుంటుందండి. మరి కొద్దిగా అయితే బాగుంటుంది, అలా కడగలేకపోతామండి. లాస్ట్ అయిపోయింది కదా, లాస్ట్లోటి మేము వలల్లో నీటిలో వేసి బోర్డు కడుగుతామండి. బోర్డు కడిగిన తర్వాత మళ్ళీ అలా బోట్లోకి లాక్కుంటామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బోట్ అండి. ఇప్పుడు అక్కడ నల్లగా కనిపిస్తుంది కదా, అదల్లా బోటి బాడండి అది. ఇప్పుడు ఈ మా ఇది కూపల్లా నీటిలో వేసి సరిగ్గా బాగా కడుగుతామండి. బాగా కడిగి ఇది కనిపిస్తున్నది కదా, ఇది డింగి అండి. ఈ చాయంతోనే మేము సముద్రంలో వల కొడతామండి. ఇది ఇది లేకపోతే అసలు వలే కొట్టమండి. ఇది తేలుతున్నాయి కదా అవన్నీ కట్టలు అనేవి, మన వల కట్టలు అనేవి. ఈ డింగి సాయం లేకపోతే అసలు వలే కొట్టమండి. కుర్తీశాలలో ఒక దగ్గర కొలిపొచ్చినదండి. ఆఫీసులు చేసుకుంటున్నామండి. ఈ ఆఫీసులో చేయకపోతే అసలు వలే రాదండి. నిదానంగా ఆఫీసులు చేసుకుంటున్నామండి. తోడు కూడా మొత్తం ఒక దగ్గర కొప్పటేస్తున్నామండి. ఈ తోడు కొప్పటేసి ఒక దగ్గర మళ్ళీ ఇంకో దగ్గర నొలుతామండి. ఈ తోడు ఈ అబ్బాయి చాలా సేపటి దాకా తోడు లాగుతున్నాడండి. ఆఫీసులు చేస్తున్నామండి. ఆఫీసులు చేపలు చూసుకొని ఆఫీస్ చేసుకోవాలండి. రూపాయల ఎక్కిచ్చేస్తున్నామండి. ఈ లోపల రోపు ఒక దగ్గర లాగేసి ఉంచేసి ఈ లోపల ఎక్కిస్తామండి రూపాయల. చూడండి ఫ్రెండ్స్, రూపాయలు ఎక్కిస్తున్నాం అనేది. ఇలాగే మేము రోపు ఎక్కిస్తామండి. సైజు ఎక్కియాలండి, లేకపోతే వాళ్ళు కొట్టేటప్పుడు అటు ఇటు అయిపోయినా కూడా మనుషులు చచ్చే అవకాశాలు ఉన్నాయండి. వాళ్ళు కూడా వచ్చేసినదండి. ఆఫీసులు చేసి వాళ్ళ దగ్గరికి లాగేసుకున్నామండి. ఇది బోట్లోకి లాగేసుకుంటే మనకి వల లాగేటప్పుడు కొద్దిగా తేలిగ్గా ఉంటుందండి. ఇది మాత్రం రాకపోతే మాకు చాలా ఒక రోజైనా రెండు రోజులైనా వాళ్ళు కూడా రాపోద్దండి లాగిన కూడా. చూడండి ఫ్రెండ్స్, వచ్చినదండి. అది ఎర్రగా ఉన్నది కదా వాళ్ళండి. బోట్లోకి లాగేసుకున్నామండి. ఇప్పుడు అవన్నీ కొసలు అండి అవి. అది మనం జాగ్రత్తగా లాగాలండి. ఇది రింగులు మాత్రము జాగ్రత్తగా లాగకపోతే మనకి చాలా ఇబ్బంది చేసేదండి. ఒక్కొక్కసారి లాగడం తెలియకపోతే అవి మొత్తం కిందకు వెళ్ళిపోయి మనుషులు చనిపోయే అవకాశాలు ఉంటాయండి.
అందరం కలిసి వల లాక్కుంటున్నామండి. మేము వల లాగే ముందే మేము పాటలు వేసుకుంటామండి. పాటలు వేసుకోకపోతే మాకు లాగడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. పాటలు అయితే మాకు సరదాగా ఉంటుందండి. పాటలు ఆలకించుకుని లాక్కోవడానికి చాలా సరదాగా ఉంటుందండి. అందరం ఒకే లైన్ ఉండి వల లాగుతామండి. చేపలు ఎన్ని వస్తున్నాం అనేది చూస్తామండి. చేపలు మాటలోడి చేపలు బోట్లోకి వేసుకుంటున్నామండి. మేము ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఆఫీసులు చేయండి. ఆఫీసులు చేసేవాడు బాగుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు చేపలు వస్తున్నాయి కదా, అది చేపలు ఉండే కొబ్బరి అండి. అది ఇప్పుడు కోస్తున్నది కదా, అది కొబ్బరి అండి. అది లాక్కొని మేము చేపలు ఎన్ని చేపలైనా బోట్లోనే వేసుకుంటామండి. ఈ అబ్బాయి తాడు పట్టుకుని లాగుతాడండి. ఎన్ని వస్తున్నాయి చూస్తామండి. చూడండి ఫ్రెండ్స్, చేపలన్నీ కింద కలిపి వచ్చినామండి. చాలా రకాల చేపలు వచ్చినామండి. కదిర్లు, టెంకపారలు, వంటికే పారలు, గూలిబెందులు, చిన్న కూరమయ్య చేపలు, చిన్న కానగడతలు, పెద్ద కానగడతలు, చావాళ్ళు, ఒక రవిలి పొమ్మటి వచ్చినదండి. ఒక నీట చేప ఒకటి వచ్చినదండి. ఇంకా ఒడుగు ఒడుగు చేపలు కూడా చాలా వచ్చినాయండి. కదురు కూడా చాలా పెద్దవి చిన్నవి కూడా వచ్చినాయి. చిన్న కానగడతలు ఎక్కువగా వచ్చినట్టున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎలా దాటుతున్నాయి అనేది చూడండి ఫ్రెండ్స్. ఇలాగే మేము బోట్లలో చేపలు వేసుకుంటామండి. ఎర్రగులి బిందెలు కూడా చాలా ఎక్కువ వచ్చినాయండి. రొయ్యలు, కొక్రపారలు, చిన్న కొక్రపారలు కూడా వచ్చినాయండి. రొయ్యలు కూడా కొద్దిగా వచ్చినాయండి. చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎలా దాటుతున్నాం అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నచ్చకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి.